హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే తాటిపుంజులకైతే వెళ్తున్నాము. మా వాళ్ళైతే కర్ర మొత్తం సిద్ధం చేస్తూ కర్రకైతే నీట్గా ముడేస్తున్నాడు. చూసా, మా వాడు కత్తి పట్టుకుని రెడీగా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు కాయలు కోసుకొని తినేద్దామనేసి. మా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు తాటిపుంజులకైతే వెతకడానికి వెళ్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, చూస్తాం అయితే తాటిపుంజులు రెడీగా ఉన్నాం, తీయడానికి సిద్ధంగా ఉన్నాము, తీస్తున్నాము ఇప్పుడు. హలో ఫ్రెండ్స్, నేను మీ costal jack. ఇంకా యుద్ధం మొదలెడదామా ఫ్రెండ్స్? మా వాళ్ళు అయితే తాటిపుంజులు అయితే తీస్తారు. సుమారుగా అయితే మూడు గెలలు ఉంటాయి. ఎవరి మటుకు వాళ్ళే కొట్టుకొని తాక్కుంటున్నారు. చూస్తున్నారు, గొప్ప అయితే టేస్ట్గా ఉన్నాయి.
గజ్జి కసిమ్యాన్.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.